హాయ్ అండి, welcome to my channel. నా పేరు Sri Mahalakshmi. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను రాగి సూప్ తయారు చేస్తున్నాను. ఐటమ్స్ అన్నీ క్యారెట్, పచ్చిమిర్చి, అల్లం, ఉల్లిపాయ, కొత్తిమీర, కరివేపాకు, స్వీట్ కార్న్ ఇవన్నీ వేసుకొని సూప్ తయారు చేస్తున్నాను. రండి. ప్యాన్ పెట్టాను ఫ్రెండ్స్. బ్లౌజ్ గిన్నె మీరు ఏది ఉంటే అది పెట్టుకోవచ్చు, అది మీ ఇష్టం. ఆయిల్ వేస్తున్నాను. ఎక్కువగా వేసుకోకూడదు, ఒక చిన్న చెంచా వేసుకోవచ్చు, మరీ ఎక్కువ వేసుకోకూడదు. ఆయిల్ వేడెక్కిపోయింది. ముందు ఆనియన్స్ వేస్తున్నాను. రాగి సూపు హెల్త్కి చాలా మంచిది, పొద్దున్నే తాగుతాను. అల్లము, పచ్చిమిర్చి, కరివేపాకు, క్యారెట్, స్వీట్ కార్న్ కూడా వేసేస్తున్నాను. ఇవన్నీ కొంచెం బాగా మగ్గాలి, యాగకూడదు, మగ్గాలంతే. ఇవన్నీ కొంచెం మగ్గాలి ఫ్రెండ్స్. మగ్గినవి చూసారా, కొంచెం అలా మగ్గాల ఫ్రెండ్స్. వాటర్ వేస్తున్నాను, నేను 2 గ్లాసులు వేస్తున్నాను. నేను ఇద్దరికే తయారు చేస్తున్నాను సూపు. 2 గ్లాసులు వేసాను. అది అప్పుడు మరిగే లోపలికి మనం ఓ బ్లౌజ్ చేసుకుని రాగి పిండి 2 చెంచాలు వేస్తున్నాను. 2 చెంచాలు సరిపోద్ది, ఎక్కువైపోద్ది ఇది, మళ్ళీ ఎక్కువ వేసుకోకండి.
నేను వాటర్ వేసుకుని కలుపుతున్నాను ఫ్రెండ్స్. ఇది బాగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. అప్పులోకి అది మరిగితే వాటరు, సాల్ట్, సాల్ట్ మీ ఇష్టం, మీకు ఎంత కలిపితే మీ టేస్ట్కి తగ్గ. హాయ్ ఫ్రెండ్స్, అలా బాగా నీళ్ళు మరిగిపోవాలి. నీళ్ళు బాగా మరిగితే టేస్ట్ బాగుంటుంది. ఈ రాగిపిండి మేము ఉండలు కలిపేసుకున్నాం కదా, ఇది పెట్టుకుని వడకెట్టుకుని వేసుకుంటే బాగా అస్సలు ఉండలు కట్టవు. ఇది ఇలా అనేసుకుంటే రాగిపిండి అంతా ఇందులోకి వచ్చేస్తే ఉండలు కట్టదు, టేస్ట్. ఇప్పుడు ఇది మనం చేసే సూప్ కదా, ఇలా వడకెట్టుకోవాలి. మళ్ళీ గరిటె ఇలా కలుపుకోవాలి. ఆల్రెడీ వాటర్ మరిగిపోద్ది కదా, ఇది ఆల్రెడీ అయిపోద్ది. కొంచెం చిన్న మంట పెట్టుకొని, చిన్న మంట పెట్టాను, సూప్ బాగా మరిగిపోద్ది ఫ్రెండ్స్. కొత్తిమీర వేసుకోవచ్చు, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, ఇష్టం లేకపోతే మానేసుకోవచ్చు. చూసారా, వేడి వేడి సూప్ రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వ్ చేసుకుని తాగుతాం. నేను సర్వ్ చేస్తాను. సూప్ రెడీ అయిపోయింది చూసారా. ఇప్పుడు నేను బౌల్లోకి వేస్తున్నాను. చూసారా ఫ్రెండ్స్, వేడి వేడి రాగి సూప్ చాలా టేస్టీగా ఉంటాయి, తేలింది, చాలా టేస్ట్ ఉంది. మీరు ట్రై చేయండి, హెల్త్ కూడా చాలా మంచిది ఈ రాగి సూప్. ఎక్కువ నైట్ కూడా తాగొచ్చు. స్వీట్ కానీ ఇవన్నీ ఉంటే వేసుకోవచ్చు, మీ ఇష్టం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి.